హాయ్ అండి, అందరికీ ఉపయోగపడే కొన్ని tips అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక నేను ఆలుగడ్డ తీసుకొని ఇలా చిన్నగా రెండు ఒప్పులు చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈ రసం అనేది బయటికి వస్తుంది బాగా అలా ఘాట్లు పెట్టుకుంటే. ఇలా ఆలుతో గనక మనము మిర్రర్ని క్లీన్ చేసుకున్నామంటే ఆలు రసంతో కొంచెం మొండి మరకలు అద్దానికి అతుక్కపోయి ఉంటాయి కదా క్లీన్ చేసినప్పుడు, అలాంటి మరకలు కూడా ఆలు రసంతో చేస్తే పోతాయి. ఆ పైన కొంచెం పౌడర్ వేసి మిర్రర్ మీద పౌడర్ అప్లై చేసుకొని టిష్యూ పేపర్తో కనుక మనం క్లీన్ చేసుకున్నామంటే అద్దం చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది, కొత్త దానిలో మెరిసిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా రిజల్ట్ మీరే కళ్ళతోటి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు టిష్యూ పేపర్తో. చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి. మిర్రర్ ప్రతి ఇంట్లో ఉంటుంది. అలాగే చిన్న మరకలు ఉంటాయి, అవి ఎంత తుడిచినా పోవు. ఇలా క్లీన్ చేసుకోండి, ఖచ్చితంగా నీట్గా అయిపోతుంది. తర్వాత మనకు ఇట్లాగా కుషన్ పెద్దగా ఉండి మనకు పిల్లో చిన్నగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఇలా ఎక్కించి పైకి ఇలా ఫోల్డ్ చేస్తే చాలా చూడడానికి అందంగా ఉండదు, అదేదో యాలడమన్నట్టు నీట్గా ఉండదు కదా. ఈ విధంగా కాకుండా ఇక్కడ మనము లోపలికైతే ఈ లేయర్ ఉంది కదా, ఈ లేయర్ని ఇలా పట్టుకొని దీన్ని అంతా లోపలికి పెట్టేసామంటే కవర్ చిన్నగా దానికి సైజు కరెక్ట్గా మనకు పిల్లో ఎంత ఉందో అంత సైజు కుషన్ లాగా అవుతుందన్నమాట. ఫోల్డింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అసలు దీని ఇది పెద్దదాంది కాదేమో దీనిదేనేమో కవర్ అన్నట్టుగా ఉంటుంది, నీట్గా వచ్చేస్తుంది. ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో ఇట్లా చిన్న చిన్న నాప్కిన్స్ ఉంటాయి కదా, వాటితో అయితే చిన్న ర్యాబిట్స్ తయారు చేసుకోవచ్చు. అటు ఇటు ఈ విధంగా మూలల నుంచి రెండు ఫోల్డ్స్ చేసుకొని మధ్యలోకి మడిపి ఈ కొనల్ని వెనక్కి తిప్పి ఈ మధ్యలో ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. దారం కానీ చుట్టుకోవచ్చు, రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసుకోవచ్చు. ఈ విధంగా వేసిన తర్వాత ఈ కొనల్ని ఇలా ముందుకు తిప్పేసామంటే వాటి చెవుల్లాగా వచ్చేస్తాయి. ఒక చిన్న పేపర్ తీసుకొని వాటికి కళ్ళలాగా తర్వాత నోస్ లాగా గీసుకొని అంటించుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇంట్లో డెకరేషన్గా పెట్టుకోవడానికన్నా పనికొస్తాయి, చిన్నపిల్లలు ఉంటే ఆడుకోవడానికి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. చూడ్డానికి అయితే చా అచ్చము ర్యాబిట్స్ లాగానే ఉంటాయి. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు వాటిని చూసి. ఇంట్లో ఉన్న నాప్కిన్స్ ఉంది ఈ విధంగా మనము చిన్న చిన్న ర్యాబిట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. క్యూట్గా భలే ఉన్నాయి కదా, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏమన్నా కాల్చుకునేటప్పుడు వడియాలు కానీ బజ్జీలు కానీ వేసుకునేటప్పుడు బాలేలో ఇలా జాలిగంట అయితే ఇలా పెడుతుంటాం కదా, నూనెలో ఊకనే జారిపోతుంటుంది. మనం నూనె వడియా వరసాలని చెప్పి అలా పెడుతుంటాము, అదేమో లోపలికి పడిపోతుంటుంది. అలా కాకుండా చిన్న స్పూన్ని ఇలాగా పెట్టేస్తే అది స్టడీగా ఉండిపోతుంది. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం శారీని అయితే ఇలా ప్లేట్స్ పెట్టి పిన్ను పెడుతూ ఉంటాం కదా, ప్రతి ఒక్క శారీకి అయితే పిన్ను పెడతాం. పిన్ను పెట్టకుంటే అది అస్సలు సెట్ కాదు. పిన్ని ఈ విధంగా పైన పెట్టుకున్నప్పుడు ఈ విధంగా దారం అయితే ఇరుక్కపోతూ ఉంటుంది కదా, ఇలా పెట్టకుండా దీనికి ఒక పూస ఏదైనా తగిలించి పెట్టామంటే మనకు ఆ పోగు ఇరుక్కపోకుండా నీట్గా ఉంటుంది. అలా పోగులు ఇరుక్కొని ఇరుక్కొని బ్లౌజ్ చిరగడము, చీర చిరగడము అట్లా అవుతుంది. ఇంకా పిన్ను కూడా పైన పెట్టకుండా ఒక లేయర్ తీసి దాని కింద పెట్టామంటే చాలా చూడడానికి లుక్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎన్నిసార్లు మడతేసి పెట్టినా గూట్లో అలా లాగంగానే పడిపోతూ ఉంటాయి కదా, ఇలా కాకుండా షర్టుని పాయింట్ లోపలనే పెట్టి ఫోల్డ్ చేసుకుంటే మటుకు మనకు ఒక్కోసారి పొరపాటున చేయి తగిలినా పడకుండా ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ ఇలా షర్ట్ వేసి దానిపైన పాయింట్ వేసి మామూలుగా మనం ఐరన్ ఎలా చేసుకుంటామో ఆ ఫోల్డింగ్ లాగా షర్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇప్పుడు ప్యాంటుని ఇక్కడ లోపలికి పెట్టేసి ఇప్పుడు వెనక భాగం అయితే పైకి తీసుకొచ్చి ఈ గ్యాప్లో ఇటు సైడ్ కాలర్ సైడ్ ఉండేది లోపలికి పెట్టేసి ముడతలు లేకుండా నీట్గా అనేసి పెట్టుకుంటే ఐరన్ మడతలు ఉంటాయి, అలాగే చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చలికాలంలో మనం వ్యాజ్లైన్ వాడుతూ ఉంటాం కదా, అదే అప్లై చేసిన ఒక పది పదహైదు నిమిషాలకే మనకు డ్రై అయిపోతుంటుంది. ఏంటబ్బా వ్యాజ్లైన్ పూసుకున్నట్టే ఉంది అప్పుడే ఆరిపోతుంది అనుకుంటాం కదా, అలా కాకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. వ్యాజ్లైన్లో కొంచెం కొబ్బరి నూనె వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో బాగా కలిసేంత వరకు ఒక నిమిషం పాటు అలా ఇలా కలిపేస్తే నీట్గా కలుస్తుంది. ఇప్పుడు కనుక అప్లై చేసామనుకుంటే మనం చాలా నీట్గా ఉంటుందన్నమాట, హ్యాండ్స్ కూడా పగలకుండా, అలాగే మనకు తొందరగా డ్రై అవ్వకుండా ఉంటుంది, వ్యాజ్లైన్ ఎక్కువ అయిపోకుండా సేవ్ అయిపోతుంది. ఈ కొబ్బరి నూనె అనేది ఎక్కువసేపు తేమ ఉండేలాగా చేస్తుంది అనమాట. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో పచ్చిమిర్చి కట్ చేస్తుంటాం కదా, ఇలా ఒక్కొక్క పీసు చిన్న చిన్నగా కావాలనుకున్నప్పుడు ఒక్కొక్కటి పట్టుకొని కట్ చేస్తే చాలా టైం పడుతుంది. ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్కు ఒకేసారి నాలుగు ఇలా పెట్టేసి కట్ చేసామంటే ఒకేసారి ఎక్కువ మిర్చి కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం చిన్నగా కట్ చేసుకున్నాలా అనుకున్నప్పుడు ఇలా ఫోర్కు పెట్టి కట్ చేస్తే చాలా ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు అనమాట, తొందరగా పని అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంట్లో బండలు తుడుచుకునే మాపు ఉంటుంది కదా, దా అదైతే మనం రోజు బండలు తుడిచి తుడిచి నల్లగా అయిపోతుంటుంది. దాన్ని కూడా వన్ మంత్కి ఒకసారో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారో ఇలా క్లీన్ చేసుకుంటే అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లో బండలు కూడా నల్లగా డల్ కాకుండా ఉంటాయి ఇది నీట్గా ఉన్నప్పుడు. ఒక బకెట్ స్టిక్ పెట్టి ఇందులోకి కొంచెం హార్పిక్కు, తర్వాత సర్ఫ్, వంట సోడా, సాల్ట్ వేసానండి. ఓ జగ్గు నీళ్ళు కూడా వేసి కొంచెం ఒక అరగంట బాగా నాననివ్వాలి. నానిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిక్తోనే కొంచెం ఫ్రెష్ చేస్తూ ఉతికినట్టు చేస్తే చాలా డస్ట్ వచ్చేసింది. ఎంత డస్ట్ ఉంది మీరే చూడండి. దీన్ని చల్లిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాంటి స్పాంజ్ పాడైపోయిన బ్రష్ తీసుకొని, ఈ బ్రష్ ఉంటుంది కదా, ఈ బ్రష్కి అయితే పాడైపోయిన పుల్లలంతా ఇలా వేడి చేస్తే పోతాయన్నమాట. చాకుతో అలా అంటే తీసేసి కొంచెం అంత స్పాంజ్ కట్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆ హోల్లో ఈ బ్రష్ పెట్టేసేయాలి. ఇందులో టైట్గా ఉండడానికి కొంచెం మనం హెయిర్ బ్యాండ్ తీసుకొని వేసుకుంటే మంచిగా మనకు నీట్గా బ్రష్ లాగా తయారవుతుంది బాటిల్ క్లీన్ చేసుకోవడానికి. దీన్ని ఇట్లాగా షేప్ లాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము టైట్గా ఉండడానికి దారం అన్నా కట్టుకోవచ్చు. అలాగే మనం బ్లాక్ కలర్ది హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదా టైట్గా ఉండడానికి, అదైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను దారం కట్టేశాను టైట్గా. ఇట్లాగా చేయి దూరని బాటిల్స్ అయితే కొన్ని డబ్బాలు అయితే ఉంటాయి, క్లీన్ చేయడానికి రావు కదా, దాన్ని అయితే ఇలా స్పాంజ్ బ్రష్తో అయితే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా చక్కగా యూజ్ అవుతుంది చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాంటి ఒక వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దీన్ని వేస్ట్గా పడేయకుండా మధ్యలో సగానికి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కర్తో గీసి చూపిస్తున్నాను చూడండి. ఒక లైన్ అయితే కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ గీసుకోవాలన్నమాట. ఇంకో లైన్ అయితే పూర్తిగా కట్ చేసుకోవాలి. మనం పూర్తిగా కట్ చేసుకునేది సగానికి కట్ అయిపోయి విడిపోతుంది. ఆ తర్వాత ఇంకో లైను మనం సగానికి కట్ చేసుకొని ఒక చోట అలాగే అతుక్కుని ఉంటే మనకి హ్యాండిల్ లాగా తయారవుతుంది అనమాట. అది చక్కగా ఎక్కడైనా తాకించుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ఫోర్క్ స్పూను కొంచెం వేడి చేసి ఇలాగా హోల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటే కింద అంతా మనకు వాటర్ వెళ్ళిపోతాయి. ఇది వచ్చేసి కిచెన్లో మనకు రోజు అంట్లు తోముతుంటాం కదా, స్క్రబ్బర్స్ అయితే అందులోనే వేసేస్తే కొంచెం స్మెల్ వచ్చేస్తాయి తడి ఆరకుండా. వాటిని నీట్గా ఇట్లాగా కడిగేసి ఇందులో వేస్తే మంచిగా చక్కగా ఆరిపోతాయి అన్నమాట, వాటర్ అంతా కిందికి వచ్చేసి. tips నచ్చితే లైక్.